హాయ్ అండి, welcome to Mammu's Food. ఈ రోజు వీడియోలో మీకు మఖానాతో లడ్డూల్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మఖానాతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. అయితే ఎప్పుడు చేసేవి కాకుండా ఇలా లడ్డూలు చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేకాదు మఖానాలో ఎన్నో పోషకాలు ఉండడం వలన మనకు ఆరోగ్యానికి కూడా మంచి చేస్తుంది. అలాగే బరువు కూడా తగ్గిస్తుందండి. మరి మఖానా లడ్డూల్ని ఎలా చేయాలో మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద మందంగా ఉన్న కడాయి పెట్టుకోవాలండి. దీంట్లోకి చిన్న కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. ఇదంతా కరిగినాక ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మఖానం తీసుకుంటున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల వరకు వేసుకొని మంటను చిన్నగా పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇది మాడకుండా చూసుకుంటే మనకి లడ్డులు మంచి టేస్ట్గా వస్తాయండి. ఈ మఖానా ఒక ఫైవ్ మినిట్స్ లో మనకి మంచిగా వేగుతుంది. ఇలా మనకు చేతితో ఇలా ప్రెస్ చేస్తే ఇలా పొడి పొడిగా వచ్చిందంటే చాలు. ఇక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చుకుంటే అయిపోతుందండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకొంచెం నెయ్యి వేసుకొని హాఫ్ కప్పు వరకు జీడిపప్పు, హాఫ్ కప్ బాదం వేసి ఇవి కొంచెం దోరగా వేయించుకున్నాక హాఫ్ కప్పు కొబ్బరి పొడి, అలానే వాటర్ మెలన్ సీడ్స్ రెండు స్పూన్ల వరకు వేసుకొని ఇవి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా మీరు ఏ సీడ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక ఇది పూర్తిగా చల్లార్చుకోవాలండి. మనం ముందుగా వేయించుకున్న మఖానాని మిక్సీ జార్లో వేసి ఇందులోకి కొన్ని ఇలాచీలు వేసుకొని మెత్తగా మిక్స్ పట్టుకోవాలి. ఇలా మెత్తగా వచ్చిన దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పులను కూడా వేసి వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా వచ్చిన పొడిని బౌల్లోకి వేసుకున్న మఖానా పొడితో సహా ఇది వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని కలిసేటట్టుగా చేతితో బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం ఏ కప్పుతో అయితే మఖానా తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లము కరిగి మనకి తీగ పాకం ఎప్పుడైతే వస్తుందో ఇక స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం పాకము వడగట్టి దీంట్లో వేసేసుకొని వేడిగా ఉన్నప్పుడే స్పూన్తో ఇలా కలిపేసుకున్నాక నేను ఇక్కడ ముందుగానే వేయించుకున్నాను బాదం జీడిపప్పులను నెయ్యిలో మంచిగా వేయించుకొని నెయ్యితో సహా జీడిపప్పులను వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా చేతితో మంచిగా కలిపేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకుంటూ లడ్డూలను చుట్టుకున్నారంటే చాలా బాగా వస్తాయండి. అలానే మనకు విరిగిపోకుండా కూడా చాలా రోజులు ఉంటాయి. వీటిని స్టోర్ చేసుకున్నట్లయితే మీకు వన్ వీక్ వరకు ఉంటుంది. అలానే చిన్నపిల్లలకు రోజుకొకటి తినిపించినా చాలు, చక్కగా తింటారు. అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బరువు తగ్గే వారికి ఇది మంచి ఆప్షన్ అండి. మఖానాతో ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు మఖానాతో. మీకు మరిన్ని రెసిపీస్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్, షేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.